ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జూలూరుపాడు మండలం పడమటి నర్సాపురం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు బాదవత్ హరీష్ ఏటీవీతో మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదలకు సంక్షేమ పథకాలు అందించే పార్టీ. అలాంటి పార్టీని అన్ని వర్గాల ప్రజలు ఆదరిస్తారు. స్థానిక సంస్థ ఎన్నికల్లో 100కు 100% సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుందని అంటున్న బి హరీష్తో ఏటీవీ స్పెషల్ ఇంటర్వ్యూ.
అదే వివరంగా ప్రజలకు కూడా చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. వారి మాటలోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి హరీష్ గారు.
నమస్కారం అండి. ముందుగా ఏటీవీ న్యూస్ ప్రతినిధులకు స్వాగతం. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం 2023 డిసెంబర్లో ప్రభుత్వం ఏర్పాటు జరిగిన తర్వాత నుండి అనేక ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు మొదలైనాయి. అందులో ప్రధానంగా రైతు రుణమాఫీతో మొదలుపెట్టుకొని పేద ప్రజలు తినే సన్న బియ్యం దాకా రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క కార్యరూపం, పాలనా దక్షత అన్నీ దీంట్లో కనిపిస్తున్నాయి. ఒకటి, రైతులకు రుణమాఫీ. రెండు, పేదలకు గ్యాస్ కనెక్షన్ అంటే 500 రూపాయలకే గ్యాస్. మూడు, సన్న బియ్యం. నాలుగు, రైతులకు వడ్ల కొనుగోలులో 500 బోనస్. ఐదు, ఇందిరమ్మ ఇల్లులు. ఆరు, రాజీవ్ యువ వికాస పథకాలు. ఇలాంటి మరెన్నో పేద ప్రజలకు ఉపయోగపడే పథకాలు మొదలుపెట్టారు రేవంత్ రెడ్డి గారు. కొన్ని జరుగుతున్నాయి, కొన్ని జరుగుతాయి. ఇంకా ఈ ప్రభుత్వ హయాంలో పేద ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు చాలా చాలా మొదలు పెడతారు. ఇంకా దానికి కావాల్సిన కార్యరూపం తయారు చేస్తుంది గవర్నమెంట్. కాబట్టి అన్ని పేదలకు అందరికీ సమన్వయం జరిగేటట్టు ఈ ప్రభుత్వం యొక్క కార్యాచరణ ఉంటుందని మనవి చేస్తున్నాను.
అదేవిధంగా హరీష్ గారు, మనం చూసుకుంటే అంటే కొంతమంది ప్రజలకు లేనిపోని మాయమాటలు చెప్తూ గలిబిల్లు అంటే మీకు రాదు, ఇందిరమ్మ ఇల్లులు రావు, రాజీవ్ యువక రాదు అని చెప్పేసి గలిబిల్లు చేస్తున్నారు. దానిపై మీ వివరణ.
అందరికీ ఇందిరమ్మ ఇల్లులే తీసుకోండి, అందరికీ ఖచ్చితంగా ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి మొన్న మొన్ననే ఇవాళ రేపు 25వ తారీఖు నుండి ఆగస్టు 10వ తారీఖు వరకు రేషన్ కార్డుల ప్రక్రియ నడుస్తుంది. ఇంకొకటి, ఇందిరమ్మ ఇల్లుల విషయం వచ్చేసరికి కొంతమంది అవాకులు చవాకులు పేలుతున్నారు బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ నేతలు. వాళ్ళకు ఒకటే సమాధానం చెప్పదలుచుకున్నా. ఒక ఉదాహరణకు తీసుకుంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము మా నర్సాపురం, పడమట నర్సాపురం గ్రామంలో ఒక 80 ఇల్లులు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టిస్తే దాంట్లో ఈ ఏజెన్సీ ఏరియా కాబట్టి ఏజెన్సీ ఏరియాలో 100కు 100 ఇల్లులు ఎస్టీ వాళ్ళకే ఇవ్వాలన్న ఒక నిబంధనతోటి గిరిజనేతరులు ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మా గవర్నమెంట్, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ కులంలో అయినా కానీ, ఏ వర్గంలో అయినా కానీ పేదవాడు ఉంటే ఆ పేదవాడికి ఇల్లు లేకపోతే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాల్సిందే అని ప్రతి ఒక్క కమ్యూనిటీలో నుంచి ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వదలుచుకున్నారు, ఇచ్చారు కూడా. అదేవిధంగా ఇది ఆగే ప్రక్రియ కాదు. ప్రతి సంవత్సరం ప్రతి ఇయర్లో ఇందిరమ్మ ఇల్లుల ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పుడు రాని వాళ్ళకి మరలా ప్రభుత్వం ఇస్తుంది, అందరికీ సమన్వయం చేస్తుంది, అందరికీ ఇల్లులు ఇచ్చే బాధ్యత ఈ గవర్నమెంట్, గౌరవ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుంది.
ఓకే అండి, ఇప్పుడు మనకి స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. దీనిపై అంటే కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తే అన్ని స్థానాలు గెలుపొందుతుందా, లేకుంటే వెనకబడుతుందా, లేకుంటే ఏ విధంగా ప్రజలు పార్టీని ఆదరిస్తారో చెప్పగలరు?
100కు 100% స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థులే 100కు 100% ఈ మండలంలో ప్రతి గ్రామంలో ప్రతి పంచాయతీలో గెలుపొందుతున్న విశ్వాసం ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాలు, ఈ ప్రభుత్వం చేసే మంచి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు, ప్రజల హృదయాలకు తాకినట్టుగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు చూడండి, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ గవర్నమెంట్ ఇస్తుందంటే పేదవాడు కట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్న పరిస్థితులను దాటి ఇవాళ కరెంట్ బిల్లు వచ్చి కరెంటు బిల్లు కట్టాలి, లేకపోతే నేను స్తంభం ఎక్కాలి, ఆ వైర్లు కట్ చేయాలనే ఆ ధోరణి పోయి పేద ప్రజలకు ఒక భరోసా కలిగింది. అలాంటి పథకాలు ఎన్నో ఈ గవర్నమెంట్ చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా 100కు 100% స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థులు, కాంగ్రెస్ ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలే ఇక్కడ ఉన్న అభ్యర్థులను గెలిపిస్తుందని ధీమా ఆత్మవిశ్వాసం ఉందని తెలియజేస్తున్నాను.
అదేవిధంగా హరీష్ గారు, మీరు స్థానిక సంస్థల అభ్యర్థులు అంటే రేపు జరిగితే ఒకవేళ ఆ అభ్యర్థులను పట్టుకొని ప్రజలకి ఏ విధంగా తీసుకెళ్తారు?
రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మా పంచాయతీలోకి వచ్చేసరికి ఇక్కడ ఉన్న సంక్షేమ కార్యక్రమాలు, ప్రభుత్వం ప్రవేశపెట్టే సంక్షేమ కార్యక్రమాలను పేద ప్రజలకు చివరి దాకా తీసుకెళ్లే కార్యక్రమం మొదలవుతుంది. చివరి దాకా తీసుకెళ్లే బాధ్యత మేము తీసుకుంటాం. అట్లాగే స్థానిక ఎన్నికల్లో మా ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమాలని పేద ప్రజలకు ఏ విధంగా అందాలో గౌరవ పెద్దలు మన గోపాల్ రెడ్డి అన్నగారు, మిగతా మాజీ సర్పంచ్లు, వార్డ్ మెంబర్లు, ఎంపీటీసీలు, మా గ్రామంలో ఉన్న పెద్దలందరి సహకారంతో, అందరి నిర్ణయంతో ప్రతి ఒక్క పేదవాడిని మంచి చేసే కార్యక్రమాలు చేస్తామని మనవి చేస్తున్నాను.
ఓకే అండి, స్థానిక సంస్థల ఎన్నికల్లో హరీష్ గారు, ఒకవేళ గనక స్థానిక సంస్థ ఎన్నికల్లో మీరు గనక సర్పంచ్ అభ్యర్థి కానీ, అదేవిధంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ అభ్యర్థి పోటీలో మిమ్మల్ని గనక పోటీ చేయమంటే మీరు ఏ విధంగా మొగ్గు చూపుతారు? అంటే పోటీకి సిద్ధంగా ఉన్నారా లేదా?
నేను స్థానిక సంస్థల ఎన్నికల్లో మా పార్టీ అభ్యర్థిగా నన్ను నిర్ణయిస్తే పేద ప్రజలకు సేవ చేసే అవకాశం భాగ్యం నాకు కల్పిస్తే ఖచ్చితంగా పోటీ చేస్తాను. ఆ చేసే క్రమంలో గౌరవ పెద్దలు లేలా వెంకటరెడ్డి గారు, గౌరవ ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారు, మంత్రులతో అందరితో కలిసి మా గ్రామ పెద్దలు, మాజీలు అందరూ వార్డు మెంబర్లతో సహా అందరి సహకారం తీసుకొని మా గ్రామం భిన్నోత్తం, చాలా భిన్నమైన గ్రామం. అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు కలిసిమెలిసి పనిచేసుకునే గ్రామం మాది. కాబట్టి ఇక్కడున్న మేధావులను, చదువుకున్న యువతను, అందరి ఆలోచనలను, అవకాశాలను, వాళ్ళ యొక్క పరిస్థితులను ఈ గ్రామంలో ముఖ్యంగా, మరీ ముఖ్యంగా తాగునీటి, రోడ్లు, విద్య, వైద్యం, ఈ అన్ని కార్యక్రమాలను మా పెద్దలందరి సహకారంతో ముందుకు తీసుకెళ్ళి వాళ్ళ యొక్క ఆలోచనలను, వాళ్ళ యొక్క నిజమైన నిస్వార్థమైన ప్రేమ అనురాగాల ఆప్యాయతలను తీసుకొని మంచి ఆవిష్కరణలు చేయగలుగుతానని నమ్మకం, విశ్వాసం నాలో ఉంది. అది మా నర్సాపురం ప్రజలు ఆ భాగ్యం కల్పిస్తే, ప్రజల యొక్క అవకాశం ఇస్తే, వారి యొక్క సేవను, వారి యొక్క సేవలో వారి యొక్క అభివృద్ధి ఆకాంక్షలు నెరవేర్చడానికి నాకు పూర్తి అవకాశం ఇస్తారని భావిస్తున్నాను. ఒకవేళ ఇస్తే ఖచ్చితంగా వారి సేవకై, వారి కోసమై ప్రజాక్షేత్రంలో పనిచేయడానికి అవకాశం కల్పిస్తారని అనుకుంటున్నా. ఒకవేళ కల్పిస్తే ఖచ్చితంగా చేసే కార్యక్రమాలే చేస్తాం.
అదే బాదావత్ హరీష్ గారు చెప్పేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలను ప్రజలకు తీసుకువెళ్తూ ఆ ప్రజలు గుర్తించి నన్ను గెలిపిస్తే ప్రజలకు సేవ చేస్తూ, ప్రజా సమస్యలకై పోరాటం చేస్తూ, గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి ప్రతి సమస్యను తీసుకువెళ్ళి ఇక్కడ పరిష్కార దశగా అడుగులు వేస్తారని చెప్పేసి మనతో చెప్పారు. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో హరీష్ గారికి అవకాశం కల్పించి గెలిపించి ప్రజలకి సేవ చేయాలని చెప్పేసి ఆ అవకాశం కల్పించాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. ATV news, Julurpadu.